గీతా జయంతిని మనం జరుపుకుంటున్నాం. గీతా జయంతిలో భాగంగా శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఏ విధంగానైతే గీతోపదేశం చేశాడో మరి ఆ విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. కానీ భక్తి మార్గం అందరికీ ఉండాలి. అలాంటి భక్తికి సంబంధించి భక్తి యోగం అని 12వ అధ్యాయం ఉంది. మామూలుగా విని తరించండి. అత ద్వాదశోధ్యాయః భక్తి యోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీభగవాను ఉవాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరమోపేతాః తే మే యుక్తసమామతాః. శ్రద్ధయా పరమోపేతాః తే మే యుక్తతమామతాః. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. యే తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యుసంసారసాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశితచేతసాం. మయ్యేవ మన ఆతత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అత చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతః మామిచ్ఛాప్తుం ధనంజయ. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అథైతదప్యశక్యో తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. శ్రేయో హి జ్ఞానమభ్యాసాద్ జ్ఞానాధ్యానం విశిష్యతే. ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాచ్శాంతిరనంతరం. యద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ. నిర్మమో నిరహంకారః సమదుఃఖః సుక్షమీం. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః. మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః. యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః. హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. అనపేక్షశుచిర్దక్షః ఉదాసీనో గతవ్యథః. సర్వారంభపరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. యో న హృష్యతి న ద్వేష్టి అశోచతి న కాంక్షతి. శుభాశుభపరిత్యాగి భక్తిమాన్ యః స మే ప్రియః. సమశత్రౌ చ మిత్రే చ తథా మానాపమానయోః. శీతోష్ణసుఖదుఃఖేషు సమత్సంగవివర్జితః. తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్. అనికేతస్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. యో తు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానామత్పరమాః భక్తాస్తేతీవ మే ప్రియాః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోధ్యాయః. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఈ గీతా జయంతి ఖచ్చితంగా మనకు స్వలాభము కలగడానికి అనే ఉద్దేశం కాకుండా ధర్మ మార్గంలో మనం నడుస్తూ మన యొక్క పిల్లల్ని కూడా నడిపించాలని కోరుకుంటున్నాను. పిల్లలకి ధర్మాన్ని నేర్పాలి. అలాంటి ధర్మాన్ని నేర్పాలంటే ముఖ్యంగా తల్లిదండ్రులైనటువంటి మనకు ధర్మం తెలిసి ఉండాలి, న్యాయం తెలిసి ఉండాలి. మనము క్రమశిక్షణగా ఉంటే పిల్లలు కూడా క్రమశిక్షణగానే ఉంటారు. మన పదజాలము, మాట్లాడే విధానము చక్కగా ఉందనుకోండి, ఇంట్లో కూడా అలాంటి వ్యవస్థనే ఉంటుంది.
మనమే నోటి నుంచి దుర్భాషలు ఆడుతుంటే పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. అందుచేత భగవద్గీతలో 3వ అధ్యాయంలో 21 శ్లోకంలో ఏం చెప్తారంటే, యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అంటే ఏమిటి? సమాజంలో శ్రేష్ఠులైనటువంటి వారు ఏం చేస్తారో, లేకుంటే కుటుంబంలో శ్రేష్ఠులైనటువంటి వారు తండ్రి కానీ తల్లి కానీ ఏం చేస్తారో దానిని సమాజంలో అయితే ఇతరులు ఆచరిస్తారు, ఇంట్లో అయితేనేమో పిల్లలు ఆచరిస్తారు. ఆ శ్రేష్ఠులు ఏ శాస్త్రాన్ని ప్రమాణంగా స్వీకరిస్తారో దాన్ని ఇతరులు కూడా అనుసరిస్తారు. చూడండి, మీరు మన మతాచారాలను కనుక మనము అలవాటు చేస్తూ నిత్యం కూడా దేవాలయాల్లోకి వెళ్తున్నప్పుడు మన పిల్లలు కూడా అదే విధంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. మన గోత్రనామాలు ఏమిటో మనము అక్కడ అర్చకుడికి చెప్పి అర్చన చేయించుకుంటుంటే వాళ్ళకు కూడా వాళ్ళ గోత్రం ఏంటో వాళ్ళకి తెలిసిస్తుంది. విధి విధానాలు, ఏ వారం ఎక్కడికి ఏ గుడికి వెళ్తారు అనే ఒక విషయాన్ని కూడా తెలుసుకుంటారు. కనుక ఇలాంటి శ్రేష్ఠుల కర్తవ్య నిర్వహణ విషయంలో జాగరూకులై ఉండాలి అంటున్నారంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి మనము ఆ పిల్లలకు మార్గదర్శకులుగా ఉండి మనము ఈ జీవితాన్ని నడిపిస్తూ, ధర్మ మార్గంలో నడిపిస్తూ, నీతివంతులుగా పిల్లల్ని పెంచుకుంటూ క్రమశిక్షణలో ఉంచి మనము దైవానికి దగ్గర చేసి, భక్తికి దగ్గర చేసి, వారు సాధించవలసినటువంటి ఏదైతే విద్య, ఉద్యోగ విషయాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ధర్మ మార్గంలో నడవడానికి ఒక ఆస్కారమైనటువంటిదే భగవద్గీత. కాబట్టి భగవద్గీతను అందరూ కూడా సరే నేర్చుకోలేని స్థితిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఈ భగవద్గీతను మామూలుగా పుస్తకాన్ని పట్టుకున్న పుస్తకాన్ని భూమి మీద కాకుండా ఒక పీఠ వేసి పెట్టి ఒక పుష్పం పెట్టి 3 ప్రదక్షిణాలు చేయండి ఈరోజు. మీకంతా కూడా ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మను రక్షిస్తాడు. కృష్ణం వందే జగద్గురుం.